Hi everyone, welcome to Apoorva Vantalu. ఇవాళ రెసిపీ అండి, ఒంటికి ఎంతో చలవ చేసే పెసరకట్టు. చూద్దామా కావాల్సిన పదార్థాలు. పెసరపప్పు ఈ గ్లాస్తో తీసుకొని నానబెట్టుకున్నానండి, 1 అవర్ అవుతుంది. అలాగే దీనికి పోపు కోసం కొత్తిమీర, చిన్నులపాయ రెబ్బలు ఒక 5-6, కరివేపాకు, అలాగే పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తామండి, ఇవన్నీ వేయము. ఇంగువ, అలాగే పసుపు, క్రిస్టల్ సాల్టు, పసుపు, ఇవి మళ్ళీ మనం ఉడకపెట్టుకున్న తర్వాత ఎనుపుకోవడానికి వేయటానికి పక్కన తీసి పెట్టుకున్నాను. పోపులో కూడా లైట్గా పసుపు వేస్తాము. ఇంకా ఇంత అల్లం వేసుకోవాలండి. మనం ఈ చారుకి కారం వేసుకోము, అందుకని అల్లం కంపల్షను. కుండ తీసుకున్నానండి. ఈ కుండ శుభ్రంగా కడుక్కున్నాను. దీంట్లో మనం నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, అలాగే వాటరు వేసేసేసి స్టవ్ ఆన్ చేద్దాం. చూడండి, అల్లాన్ని నేను ఇలాగా తురుము పట్టేదాంతో సన్నగా తురుము పట్టుకున్నాను. అదే ముక్కలు తరుక్కుంటే పిల్లలు అక్కడక్కడ తగిలి తినరు కదా, ఇదైతే మనకి చక్కగా కుక్ అయిపోయింది. పెసరపప్పుని నీళ్లతో సహా కుండలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ అల్లం తురుము దీంట్లో వేసేసేయండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా దీనిలో ఉప్పు, పసుపు ఇప్పుడు వేయొద్దు, వేస్తే మనకి పెసరపప్పు త్వరగా కుక్ అవ్వదు. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒకవేళ మీకు ఇంత టైం లేదు అనుకుంటే కుక్కర్లో పెట్టేసుకోవచ్చండి. అల్లం తురుము అలాగే పెసరపప్పు కలిపి కుక్కర్లో పెట్టుకొని ఒక 3 to 4 whistles రానిస్తే మనకు చక్కగా కుక్ అయిపోయిద్ది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూడండి, పెసరపప్పు ఉడుకు పట్టింది. అసలు ఇది ఉడుకుతుంటేనే మనకి ఇల్లంతా గుమ గుమ వాసన వస్తుందండి. అల్లం వేసాం కదా. మీరు డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని. పూర్తిగా ఉడకటానికి టైం పడుతుంది, ఒక 10 మినిట్స్. నాకు విడిగా చేసుకుంటేనే ఇది ఒక 20 మినిట్స్లో ఫినిష్ అవుతుందండి. కుక్కర్లో అయినా అంతే, మీరు విజిల్ రావాలి, మళ్ళీ ఆ లాక్ తీయాలి కాబట్టి టైం పడుతుంది. హార్డ్లీ 15 to 20 మినిట్స్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మనం కుక్కర్లో అయితే ఈ నురగ తీయటం కుదరదు. నేను దీంట్లో పెట్టాను కాబట్టి ఆ నురగ అనేది తీసేస్తానండి. ఇది మంచిది కాదంటారు. మామూలుగా కందిపప్పు ఉడకపెట్టుకునేటప్పుడైనా ఇట్లాగే వస్తుంది మనకి విడిగా ఉడకపెట్టుకుంటే. డెఫినెట్గా ఆ నురగ తీసేస్తే మనకి హెల్దీ. అవి కెమికల్స్ వేస్తారు కదా, ఆ తాలూకు నురగ అని చెప్పని అంటారు.
కుండలో వంట అనేది చాలా శ్రేష్టమైన పద్ధతి అండి, ఆరోగ్యకరం కూడా. ఎటువంటి కెమికల్స్ ఉన్నా మనం కుక్ చేసే ఫుడ్లో ఆ కెమికల్స్ అనేవి మనకు అస్సలు రానివ్వకుండా కుండ తీసేసుకొని దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ మనకి పూర్తిగా అందేలాగా చేస్తుంది. అందుకని మీకు కుదిరినప్పుడల్లా కుండలో కుక్ చేసుకోండి. ఇంకా జాబ్ హోల్డర్స్ వాళ్ళకైతే కుదరదు. కుదిరినప్పుడల్లా మ్యాక్సిమం ట్రై చేసి ఇలా కుక్ చేసుకోండి. కొన్ని రెసిపీస్ అన్నా బాగుంటాయి. చూడండి, 70% కుక్ అయింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా అంటేనే మనకి స్మాష్ అవుట్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు పసుపు, ఉప్పు, మంచి కలర్ఫుల్గా ఉంటుందండి పసుపు వేయటం వల్ల ఈ చారు. ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం ఒక 30% కుక్ అవ్వాలి. మంచి మెత్తగా రావాలండి మనకి చారు కదా. మామూలుగా పప్పుకో లేకపోతే కర్రీకి అయితే ఇలా సరిపోతుంది. మెత్తగా వచ్చే వరకు మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చారు కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను నేను. ఇది ఇంకొక గ్లాసు. మీరు చారు పెసరకట్టు చారు చిక్కగా ఉండదండి, ఇది కొంచెం పల్చగానే ఉంటుంది. అలా అని మరీ పల్చగా కాదు, మన పప్పుచారు కన్సిస్టెన్సీలో చేసుకుంటాము. చూసారు కదా, ఇట్లా ఉంటే చాలు మనకి. 2 గ్లాసెస్ పట్టింది నాకు వాటరు. ఇది మరగనివ్వాలి కాసేపు, మరిగినాక చూపిస్తాను. చూడండి, చారు మరుగుతున్నాయి. అట్లా ఒక 5 to 10 minutes మనం మరగనివ్వచ్చు, బాగుంటాయి అలా మరిగితే. దీంట్లో మనం అల్లం వేసాం కదండి, అల్లం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి పెడితే జలుబు దగ్గు కూడా తగ్గుతుంది, అలాగే బాడీకి చలువ చేస్తుంది. ఇప్పుడైతే పోపు కోసం నేను బాండీ పెట్టుకున్నాను. దానిలో విరిచిపెట్టుకున్న ఎండుమిరపకాయలు ఒక 4, అలాగే ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేశాను. వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాను అవి. ఈ పోపుకి వెల్లుల్లిపాయలు చక్కగా వేగాలి. కరివేపాకు వేయండి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర.
ఇదంతా బాగా వేగాలి. నూనె కూడా తక్కువే పడుతుంది మనకి చారు కాబట్టి. పోపులో ఇలా వెల్లుల్లిపాయ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి పప్పుకి, చాలా బాగుంటుంది. పోపే దీనికి టేస్ట్ అండి. బాగా వేపుకోండి. వేగకుండా వేస్తే టేస్ట్ బాగుండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఇంగువ మీ చాయిస్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు వేసాం కదా, ఇప్పుడు పోపులో టేస్ట్ కోసం అండి, పోపులో వేస్తే చాలా బాగుంటుంది చారు. దానికోసం కొంచెం పసుపు. ఇదంతా బాగా వేగనివ్వాలి. ఇంగువ అయితే మనకి కొంచెం హీట్ తగిలిన వెంటనే వేగిపోతుంది. ఇప్పుడు ఈ వేపుకున్న పోపుని దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు పోపు వేసినాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక్క 2 మినిట్స్ మూత పెట్టుకోండి. ఆ పోపు ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది దీనికి, చారుకి. అంతేనండి, కమ్మ కమ్మటి పెసరకట్టు, ఆరోగ్యకరమైన పెసరకట్టు రెడీ అయిపోయినట్టే. చిన్న 6 మంత్స్ బేబీ కాడ నుంచి పెద్ద వయసు వారి దాకా అందరూ చక్కగా తీసుకోగలిగిన ఆరోగ్యకరమైన రెసిపీ అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు నాకు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఇలాంటి మోర్ మోర్ వంటకాల కోసం. అండ్ మీరు ఈ రెసిపీని ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను, ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు కామెంట్ చేస్తే, పలానా చోట నుంచి నా రెసిపీస్ చూస్తున్నారనే ఆనందం నాకు ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.